రెవెన్యూ సేవలు అందించే క్రమంలో జవాబుదారీతనం కలిగి ఉండేలా చూసుకోవాలి అని, రీసర్వేలో భాగంగా మ్యూటేషన్, కొరిలేషన్, గ్రౌండ్ ట్రూతింగ్ పనులకు పూర్తి చేసే విషయంలో పారదర్శకంగా వ్యవహరించాలి అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా రెవెన్యూ అధికారులతో జిల్లా collector P Prashanti, joint collector S Chinnaramudu, D R O T Seetharamamurthy, collectorate A O M D అలీలతో కలిసి మండల వారీగా రెవెన్యూ అధికారుల పనితీరును సమీక్షించారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల నుండి అర్జీలను స్వీకరించడంలో భాగంగా ఎక్కువ మొత్తంలో రెవెన్యూ పరమైన అంశాలపై అర్జీలను స్వీకరించడం జరుగుతుందని, వాటికి పరిష్కారం అయ్యే విధంగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. వీటిలో ఎక్కువగా ఐదు కేటగిరీలకు చెందిన అర్జీలు ఉన్నాయని, వాటిలో మ్యూటేషన్లపై రెవెన్యూ ఫిర్యాదులు, రెవెన్యూ రికార్డులలో నమోదుల ఆదాయ సవరణ, ఎస్ఎల్ఏ సర్టిఫికెట్లు, ఆర్ఓఆర్ డేటాలో దిద్దుబాట్ల కోసం ప్రజలు రావడం జరుగుతుందన్నారు. అర్జీదారుని సమస్య వినడం వల్ల సమస్యకు పరిష్కారం లభిస్తుంది అన్న నమ్మకం కలుగుతుందన్న విషయాన్ని గుర్తు చేశారు. ప్రజా సమస్యల పరిష్కారంతో ఉద్యోగ సంబంధ రెవెన్యూ అభ్యర్థన, రెవెన్యూ ఉద్యోగుల సేవా సమస్యలు, ఇంక్రిమెంట్ల మంజూరు, ప్రమోషన్ కోసం అభ్యర్థన, మెడికల్ రియంబర్స్మెంట్ మంజూరు కోసం పెండెడ్ ఫైల్స్ పురోగతిపై అంశాలపై సమీక్షించారు.
ఈరోజు కూడా నాకు మీ.